ఒక 5 ఏళ్ల క్రితం, ఒక 6 ఏళ్ల క్రితం యోగా అంటే చాలా తక్కువ మంది చొరవ చూపేవాళ్ళు, పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. జీవితంలో కొన్ని సందర్భాలు మనం మలుపు తిప్పుతాయి అంటారు. ఒక రకంగా కరోనా అనేది ప్రజలలో క్రమశిక్షణ నేర్పింది. ప్రజలలో ఆరోగ్యం మీద శ్రద్ధ చూపాలంటే మన దినచర్యలో ఒక మార్పు ఉండాలి, స్వీయ క్రమశిక్షణ కావాలి అనేటువంటిది కరోనా ఈ దేశానికే కాదు ప్రపంచానికి మొత్తాన్ని కూడా ఒక దారిలో పెట్టింది. ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్య సిద్దిపేటే అభివృద్ధి సిద్దిపేట అయితే తప్ప మనం ఎంత అభివృద్ధి చేసినా ప్రజలు అనారోగ్యంగా ఉంటే అది అభివృద్ధి చెందిన సిద్దిపేట కాదు. అభివృద్ధిలో ప్రజల జీవన ప్రమాణాలు పెరగడం, ప్రజలు ఆరోగ్యంగా ఉండడం కూడా అభివృద్ధిలో భాగమే. ప్రజలకు యోగా అలవాటు చేయడం, యోగాను మీ దినచర్యలో భాగం చేసుకోండి. ఒక దీపంతో ఇంకో దీపం వెలిగించినట్టు ఒకరు నేర్చుకుంటే వాళ్ళ బంధువులకు చెప్తారు, వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తారు, నైబర్స్కి చెప్తారు. దానివల్ల కలిగే లాభాలు తెలిసినప్పుడు ఒకరిని చూసి ఒకరు నేర్చుకునే అవకాశం ఉంటుంది. నీకు నీవు స్వీయ క్రమశిక్షణతో ఆరోగ్యాన్ని కాపాడుకుంటే అది నిజమైనటువంటి ఆరోగ్యం. అందుకే పెద్దలు ఏమన్నారు, ఆరోగ్యమే మహాభాగ్యము అన్నారు. అందువల్ల పిల్లలకు మానసికంగా శారీరక దారుఢ్యం కూడా అవసరం. యోగా ద్వారా, స్పోర్ట్స్ ద్వారా పిల్లలు బాగా పరిణితి చెందుతారు. గెలుపు ఓటములని స్పోర్టివ్గా తీసుకోగలుగుతారు. అదర్వైజ్ ఏమవుతుంది, ఎంసెట్లో ర్యాంక్ రాలేదనో, ఇంటర్లో 900+ రాలేదనో, 10thలో నాకు 10/10 GPA రాలేదనో, లేదా నేను అనుకున్న కాలేజీలో సీట్ రాలేదనో, నేను అనుకున్న ఉద్యోగం రాలేదనో కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. రోగం రాకముందు జాగ్రత్త పడాలి తప్ప రోగం వచ్చిన తర్వాత ఎంత బాధపడ్డా, ఎంత గింజుకున్నా, ఎంత ఏం చేసినా కూడా నువ్వు పూర్వస్థితిని పొందలేవు. సిద్దిపేట ఈరోజు ఈ యోగాలో కూడా జాతీయ స్థాయిలో ఒక స్థానాన్ని పొందడం, సిద్దిపేట ఇవాళ దేశం లెవెల్లో కూడా మన సిద్దిపేటలో ఈరోజు ఈ ఈవెంట్కు ఈ జిల్లా భాగస్వామ్యం కావడం నిజంగా నాకు చాలా గర్వకారణంగా ఉంది. అండ్ నా యొక్క పూర్తి సహకారం ఎల్లవేళలా నా సహకారం, నా కృషి కూడా ఉంటుంది. ఎందుకంటే సిద్దిపేట అభివృద్ధిలో ప్రజల ఆరోగ్యం కూడా ఒక భాగమే. ఆ ప్రజల ఆరోగ్యంలో యోగా మరియు స్పోర్ట్స్ కూడా ఒక భాగమే. సో అట్లా మీరు కూడా తప్పకుండా బాగా చేయండి పిల్లలు. I wish you good luck, all the best.